బతికిన ప్రతి పేషెంట్ ప్రౌడ్గా ఫీల్ అయ్యేది. అంటే ఎప్పుడైనా అంటే ఎమర్జెన్సీ ట్రామా చాలా వచ్చాయి అప్పుడు. అంటే ఈ మనకు ఈ రోడ్ ఫెసిలిటీస్ కూడా అంత బాగాలేకుండే మనకు, ఈ డివైడర్లు ఉండకపోతుండే.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ నైట్ ఎట్లా ట్రామాలు వచ్చేవి అంటే చాలా మటుకు ట్రామాస్ ఇంతకుముందు జరిగేది ఏం జరుగుతుందంటే ఇక్కడ ఎమర్జెన్సీ కేర్ లేక పేషెంట్ అంటే కరీంనగర్ షిఫ్ట్ చేసే లోపల చాలా మంది చనిపోయేవారు, లేదా అప్పటికి బ్రెయిన్ డెడ్ అవ్వడం ఏదో ఒకటి జరిగేది అన్నట్టు.
అవును.
అంటే టైంకి మన దగ్గరికి వస్తే వెంటిలేటర్ పెట్టి పేషెంట్ని సేవ్ చేయడము.
ఉమ్.
తర్వాత అప్పుడు హార్ట్ అటాక్స్ బోలెడు వచ్చేవి, స్ట్రోక్స్ కానీ హార్ట్ ఫెయిల్యూర్స్ కానీ ఇవన్నీ వచ్చేవి. సో ఆ స్టెబిలైజ్ ప్లస్ మనకు డే వన్ నుంచి డయాలసిస్ ఉంది. ఎంత ఎమర్జెన్సీ ఏ టైంలో రాత్రి రెండు గంటలకు పేషెంట్ ఎమర్జెన్సీ వచ్చినా కూడా మనం even dialysis twenty four by seven dialysis జరిగేది.
ఉమ్. ఇ- ఇప్పటికి కూడా రన్ అవుతుంది.
ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ. అప్పటి నుంచి మనం స్టార్ట్ చేసాం. ఎందుకంటే క్రిటికల్ కేర్లో అది చాలా పెద్ద Most important అది.
Most important. అవును.